ఆలోచనలకి ఆయన ఆలోచనలకి, మన మార్గాలకి ఆయన మార్గాలకి, మన తలంపులకి ఆయన తలంపులకి యెషయా గ్రంథం 55 అధ్యాయులు అన్నాడు, భూమికి ఆకాశానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఆయన ఏదో ఆలోచన చేస్తాడు, మన కొరకు బోలు తలంపులు కలిగి ఉంటాడు. ప్రభు అవి నెరవేర్చు అన్నప్పుడు అయ్యి బాబాయ్ నాకు వద్దు అంటే ఇంకేం చేయలేం. ఆయన అన్యూజువల్గా పనిచేస్తాడు, మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తాడు. ఈ లోకము ఎదురు చూచేటువంటి శైలిలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడు. ఈ లోకం ఎదురు చూచేటువంటి స్థలాల్లో ఆయన పనిచేయడు. ఈ లోకంలో మనుష్యులు ఆలోచన చేసినట్లుగా ఆయన ఆలోచన చేయడు, పనిచేయడు. సరికొత్త పంతాలో ఆయన మనల్ని నడిపిస్తాడు. ఇన్నోవేటివ్ వేస్ని మన ఎదుట ఆయన ఓపెన్ చేస్తాడు. ఈ ప్రపంచంలో చరిత్రలోనే ఎవరికి రానటువంటి సమస్యలు నీ నెత్తి మీదకి తెచ్చి పెడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉన్నాడు కనుక నువ్వేంటంటే భయపడకూడదు, భయపడకూడదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుతున్నప్పుడు ఈరోజు కాకపోతే రేపు చాలా యునిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు. చాలా భయంకరమైన సంక్షోభాలు వస్తాయి. మీ విశ్వాసం కొరకు మీరు నిలవబడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. దైవ సత్యాల కొరకు, దైవ గ్రంథ విలువల కొరకు మీరు ఎగతాళి చేయబడేటువంటి సమయాలు వస్తాయి. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించు. ఎట్లా సంతోషిస్తామండి ఆడు తిడితే, ఆడు ముఖం మీద ఉమ్మేస్తే ఎట్లా సంతోషిస్తామండి? పరిశుద్ధాత్మ వెనకతల పనిచేస్తున్నాడు. భయపడకుము, చేర్చుకో.